అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Sunithamma అంటే నాకు చాలా గౌరవం, చాలా రెస్పెక్ట్. ఒకసారి వాళ్ళ చెల్లి గారి మాటల్లో జగన్ రెడ్డి అంటే ఎవరు అనేది ఒక్కసారి చూద్దామా? సొంత చెల్లి ఏం చెప్తుంది అనండి.
The roots were set in 2017. 2017లో MLC elections అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఆ ఎలక్షన్స్ లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు. ఎందుకు ఓడించాలని ట్రై చేశారు? Because they don't want him around there. They wanted to suppress him so that he will not be a thorn in the flesh for some people. సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు. సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు. కానీ unfortunately for them he became doubly stronger. ఇంకా యాక్టివ్ గా అవడం మొదలు పెట్టారు. ఎంత యాక్టివ్ గా మొదలు పెట్టారంటే one of them told me that we don't know where he's getting all his energy from. ఎప్పుడు ఎక్కడ రమ్మన్నారని వస్తున్నాడు. ఇంకా భయం ఎక్కువ అయింది. ఎంత ట్రై చేసినా కానీ
ఆయన ఎమ్మెల్సీ పోటీ చేశారట వివేకానంద రెడ్డి గారు. జగన్ గారు, అవినాష్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిపి ఆయన ఓడించేశారట. ఎందుకంటే ఓడిపోయి సిగ్గుపడి ఇంట్లో ఉండిపోతారు అనుకున్నారట. కానీ ఆయన ఇంకా డబుల్ స్ట్రాంగ్ అయిపోయి ప్రతి మీటింగ్ అటెండ్ అవడం మొదలెట్టాడట. అక్కడి నుంచి మొదలైందట ఈ చరిత్ర.
ఈ మనిషిని అణిచేయలేకపోతున్నామని ఆ భయం. So that is what led to this. Unfortunately అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు. ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది. March 15, 2019, when we were told that నాన్నగారు వివేకానంద రెడ్డి గారు is no more, and ఆ రోజు we drove down to Pulivendula. First place we went to was the mortuary. Outside the mortuary, when Avinash came up to me and told me that పెద్దనాన్న 11:30 వరకు నా కోసం కంటెస్ట్ చేస్తున్నాడు, క్యాంపెయిన్ చేస్తున్నాడు. I didn't realize the motive behind that. చాలాసార్లు
ఆయన చనిపోయాడని తెలిసినప్పుడు 15వ తారీఖు, మార్చి 15వ తారీఖున ఆవిడ వెళ్ళారట అక్కడికి మార్చురీ దగ్గరికి. అవినాష్ రెడ్డి ఎదురొచ్చేసి నిన్న రాత్రి 11:30 దాకా నాతో పాటు నా కోసం క్యాంపెయిన్ చేశారు అన్నాడట. చెప్తే అలాంటి వాడి మీద ఎవరికైనా డౌట్ వస్తుందండి? అలాంటి మహానటులు ఉంటారని ఎవరైనా ఊహింతాం అసలు? ఆవిడ షాక్ అయిపోతుంది. అసలు ఎవరైనా ఊహింతాం అలా మనోడు ఇలాంటి కిల్లర్ మన పక్కనే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడని నేను ఊహింతానా అంటుంది ఆవిడ. ఎంత ఘోరమైన నేరస్తులు ఘోరంగా హత్య చేసి మళ్ళీ బయటకు వచ్చి యాక్టింగ్ చేసి ఆస్కార్ లెవెల్లో మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి చంద్రబాబు నాయుడు గారు చంపేశారన్నంత క్రిమినల్ నా కొడుకులండి. అంత క్రిమినల్ నా కొడుకులు మనం వెనకేసుకొస్తున్నామంటే కనీసం ఈ రాష్ట్రంలో ఇంకా పార్టీని వెనకేసుకొచ్చేవాడు కాస్తంత సిగ్గు శరం ఉందని అర్థమా? ఇటు ఆ పదవి కోసం ఇంట్లో వాళ్ళని ఇంత ఇలా చేసిన వాళ్ళు పదవి కోసం నిన్ను నన్ను ఉపేక్షించారా? నిన్ను నన్ను వదిలేస్తారా? కాస్తరా ఇది ఇంత ఇన్ని ఇవన్నీ నిజాలు కదా. ఏం సినిమా? కొన్ని సినిమా అయితే ఆ రామ్ గోపాల్ వర్మ గారు అలా తీశాడు, తప్పు తీశాడు అనొచ్చు. సినిమా కాదు కదా ఇది, రియల్ జీవితం. ఇప్పుడు జరిగింది కళ్ళ ముందు ఇంత జరిగినా మన కళ్ళకు కనపట్లేదా?
క్రిమినల్ కేసెస్ లో మనం వింటూ ఉంటాము, టీవీలలో చూస్తుంటాం, హంతకులు మన మధ్యలో ఉంటారు, but we don't realize it. This was one of those things we did not even realize that, because
ఆవిడ ఏమంటుందంటే అండి, క్రిమినల్ కేసుల్లోనూ వాటిలోనూ చూస్తూ ఉంటాం, హంతకులు మన చుట్టూరులోనూ తిరుగుతూ ఉంటారు, కానీ మనం వాళ్ళని గుర్తించలేము. సేమ్ అలా జరిగింది అంటుంది ఆవిడ. షాక్ అయిపోతుంది ఆవిడ. నిజమే, చాలా సినిమాల్లో మనం సస్పెన్స్ సినిమాలు చూసినప్పుడు ఆ సస్పెన్స్ చంపేస్తారు ఒకరు, ఎవరు చంపాడురా అని చివరికి చూస్తే ఆ పక్కన ఉన్నవాడు అవుతాడు, లాస్ట్కి తెలుస్తుంది అది. అప్పుడు దాకా ఆడు చాలా మంచిగా ఉంటాడు, పోరాడేస్తాడు, ఆ చంపినోడు నేను పడేస్తానంటాడు, అన్నీ చేస్తాడు. చివరికి చూస్తే తెలుస్తుంది ఆడే చంపాడు. ఆ సినిమా ఇది రియల్. ఎన్ని దొంగ నాటకాలు ఆడారండి, ఎంత పదవి కోసం ఇంత గడ్డి గరిచే ఎంత దొంగలు, దొంగ ఎదవలు ఈ రోజున మన రాష్ట్రానికి నాయకులుగా చలామణి అవుతున్నారంటే ఆ రాష్ట్ర పౌరుడిగా సిగ్గుపడుతున్నాను నేను. ఫస్ట్ ఆ రాష్ట్ర పౌరుడిగా నేను ఇలాంటి వాళ్ళ కోసమా నేను తిరిగాను, ఇలాంటి వాళ్ళుగా నేను ఓటేయించాను, నేను ఓటేశాను అని మనిషిగా నాకు ఇరిటేషన్ వచ్చి చచ్చిపోవాలనిపిస్తుందండి బాబు నాకు. అలా ఉంటే అతని వెనకాల తిరుగుతున్నారేంటి, ఇంకానే జగన్ వెనకాల తిరుగుతారేంటి, వైసీపీలో తిరుగుతారేంటి, తిరుగుతూ పోరాడి మా మీద మళ్ళీ మేమేదో తప్పుడు వాళ్ళని చూపించేయాలి పోతద్దాలేటి, ఇదేం ప్రయత్నం రా బాబు, కర్మ.
they're helping you.
Phone ఎలాగో
When they're helping you, you don't suspect. So that's exactly what happened. So when I was told 11:30 వరకు కూడా నాన్న was campaigning for Avinash and Jagananna, why would anybody even try to hurt somebody who's helping them? Would be the first thing that I think
రాత్రి 11:30 దాకా జగనన్న కోసం, అవినాష్ రెడ్డి కోసం క్యాంపెయిన్ చేసిన వ్యక్తిని వాళ్ళు ఎందుకు చంపుతారనుకుంటాను, వాళ్ళు చంపే అవసరం ఏముంటుంది అనుకుంటాను నేను. ఆశ్చర్యపోయి షాక్ అయిపోతుంది. రక్తం పంచుకు పుట్టిన చెల్లి, మన ఇంట్లో అయితే మనం అయితే అలా చెల్లిని బాబాయిని మనం చంపేస్తామా? మీరు ఒకసారి ఆలోచించండి. మన అందరూ మనుషులు ఉన్నారు బాబు. ముందు ఈ పార్టీల మత్తులో ఉండి మనం మనుషులు అనేది మర్చిపోతున్నామేమో. కాస్త మనిషిగా ఆలోచించి చూడండి. సినిమాలో ఇలా చేసిన వాళ్ళు విలన్లు అంటారు వాళ్ళని. అలా చంపేసి సొంత వాళ్ళని చంపేసుకుని మళ్ళీ డ్రామాలు ఆడేసి ఈవిడ ఎలా పోరాడిందని నిలబడి ఆవిడ మీద పెట్టేస్తాన్నారు ఆ కేసు, నీమే పెట్టేస్తావు, నువ్వే చంపేసావని ఎక్కువ మాడితే. ఈ అమ్మ అలాంటి వాళ్ళు వెనకాతల ఈ రోజున 30 రూపాయలు ఇస్తున్నాడు, లేకపోతే ఇంటికి పట్టుకొచ్చేసి 1వ తారీఖున ఏదో ఇస్తున్నాడు, బియ్యం ఇస్తున్నాడు. ఇదే కారణాలు ఓటేనాకి. అది కాదు మనుషులు బతుకంటే, అది కాదు రాష్ట్రం అభివృద్ధి అంటే.
of. 3-4 రోజుల తర్వాత, ఎగ్జాంపుల్, State election commissioner కలిసాము, explain the situation there at that point, and central election commissioner కూడా ఢిల్లీకి వచ్చాము. You know what, who is helping us there? Somebody who I didn't know, somebody I didn't know existed, comes up to the place where I'm staying, Dharmareddy garu, comes to you, takes you to the election office, election commissioner's office. అంతగా హెల్ప్ వస్తుంటే you're thinking that, oh, people are here to help you, but you don't realize the ulterior motive that's
ఆవిడ కంప్లైంట్ ఏమైనా వెళ్తే ఎలక్షన్ కమిషనర్కి వీళ్ళే ఎవరైతే చంపేశారో ఈ దొంగలందరూ, ఈ దొంగ నా కొడుకులందరూ ఆవిడ చుట్టూ చేరి, అమ్మరా అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, అమ్మ దాదా ఇక్కడికి వెళ్దాం, ఫలానా కమిషనర్తో మాట్లాడదాం దా అని తీసుకెళ్తున్నారట. తీసుకెళ్తుంటే అప్పుడు ఆవిడకి తెలియలేదు. ఇప్పుడు ఎంత షాక్ అవుతుందో చూడండి. అసలు ఆవిడ ఫేస్లో కానీ ఆవిడ చెప్పే మాటలో కానీ దేన్నైనా ఆశించి మాట్లాడినట్టు కానీ, లేకపోతే ఎవరి మీద తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు కానీ, ఆవిడ అబద్ధం చెప్తున్నట్టు కానీ ఎక్కడైనా అనిపిస్తుందా? టు బీ ఫ్రాంక్, నా హార్ట్ నుంచి వచ్చే ఒక మాట చెప్తానండి. ఒకవేళ ఎప్పుడన్నా నేను ఆవిడని కనుక చూస్తే ఖచ్చితంగా నేను ఆవిడ పాదాలకు దండం పెడతాను అనిపిస్తుంది నాకు. నేను ఎప్పుడు ఎవరి కాళ్ళకి దండం పెట్టడం నాకు పెద్దగా అలవాట్లేదు. కానీ ఇలాంటి ఒక వీర మహిళ న్యాయం కోసం ఆవిడ నిలబడిన విధానం ఏమంటే, రాబోయే చరిత్రలో మీకు చిన్నపిల్లల పాఠాల్లో పాఠ్యాంశాల్లో వీర వనిత అని చెప్పి వైఎస్ సునీతారెడ్డి గారి పాఠం వచ్చినా మనం ఆశ్చర్యపోక్కర్లే. అంత ధైర్యవంతురాలు, న్యాయం కోసం అంత నిలబడింది ఆమె. అలాంటి వ్యక్తిని కూడా ఎంత చిత్రహింసలు, ఎంత ఎంత ఘోరమైన అవమానాలు చేశారండి జగన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్. అలా షాక్ అయిపోయిందంట. మొత్తం అన్నీ వాళ్ళే చేసేవారట. ఎవరైతే చంపేశారో వాళ్ళే ఇప్పుడు చుట్టూరు ఉండి ఆ పొలిటీషియన్కి వెళ్దాం పద, కమిషనర్ దగ్గరికి వెళ్దాం పద, ఇక్కడికి వెళ్దాం పదమని తీసుకెళ్ళేవారట. తీసుకెళ్తుంటే ఏమనుకుంటుంది ఆవిడ, అరే నా వాళ్ళు కాబట్టి నాతో పాటు ఉన్నారు, నిజంగానే చంద్రబాబు నాయుడు చంపేసారేమో అనుకుని ఉంటుంది ఆ రోజున ఆవిడ.
behind that thing. And these are people that I didn't even know. They take you personally, in person, చేపట్టుకొని ఇంట్లోకి వెళ్ళి, takes you to the offices, get your complaint heard, and move on. Over a period of time, తర్వాత, of course, High Court లో, if my mother had filed a petition for transfer to CBI, my cousin Jagan had filed a case for transfer to CBI, and you're thinking that everything is going right.
Jagan గారు హైకోర్టులో వేస్తారట, అన్నీ సిబిఐకి ఇవ్వాలి మా చిన్నాన్న గారిని, ఎవరు చంపారు ఇమ్మీడియట్గా సిబిఐ తేల్చాలి, మాకు న్యాయం జరగాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పోలీసులు మాకు న్యాయం చేయరు, కమాన్ సిబిఐకి ఇవ్వండి అన్నాడట. అంటే ఆవిడ ఓకే అంత ప్రాపర్గా వెళ్తుంది, ఓకే మన వాళ్ళు మనతో ఉన్నారు, నిజం ఎవరు చంపాడో తెలియాలి, మా వాళ్ళు నాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారు అనుకున్నదట ఆ రోజు ఆవిడ.
Elections are done. After the elections, in fact, I go and meet the Chief Minister and say, the cases are pending in the High Court to transfer to the CBI. This is the time that we need to act on that. Yes. And I've been reassured. బాబాయిని చంపిన, చిన్నాన్నని చంపిన వాళ్ళని నేను పట్టుకోకుంటే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? I need to solve this.
Election అయిపోయిందండి. జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా వివేకానంద రెడ్డి గారిని ఆ హత్యని కోడికత్తి డ్రామాని చూపించి ఆయన సీఎం అయిపోయాడు. సీఎం అయిపోయిన తర్వాత ఎస్ మా అన్న సీఎం అయ్యాడు, ఇప్పుడు ఆ దొంగలు హంతకులు ఎవరైతే బయటకు వస్తారని చెప్పి ఇప్పుడు వెళ్ళిందట. వెళ్ళి అనే ఏంటి పరిస్థితి అంటే అన్న ఒక డైలాగ్ చెప్పాడంటండి, అసలు షాక్ అయిపోయిందంటే ఆవిడ. నేనే షాక్ అయిపోతున్నాను డైలాగ్ని. ఏమన్నాడటండి, చిన్నాన్నను చంపిన వాళ్ళని పట్టుకోకపోతే ఇంకా నేనేంటి, నా వ్యవహారం ఏంటి అన్నాడట. బాబా బాబా ఏమన్నా డైలాగ్ అన్న ఇది, అన్న జగనన్న ఏమన్నా డైలాగా ఇది. సినిమాల్లో కూడా అంత సిగ్గు లేకుండా డైలాగ్ చెప్పలేరన్న. సినిమాల్లో కూడానే ఒక్కొక్కసారి నేను ఇంత న్యాయం చేస్తానని చెప్పండి అంటే ఆ డైలాగ్ చెప్తూ నవ్వేస్తుంటారు వాళ్ళు. చాలాసార్లు టేకులు తీసుకుంటారు. కానీ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ జగన్ అన్న అంటే సింగిల్ టేక్ అలా చెప్పాడంటే అలా అల్లిపోతాడు అంతే. ఆ యాక్టింగ్ స్కిల్తోనే మాలాంటి వాళ్ళు పడేసామన్న. నువ్వు రేపు ఎలక్షన్లో ఎలాగో ఓడిపోతావు కదన్నా, నువ్వు బెటర్ సినిమాలోకి వెళ్ళిపో. ఎలాగ మన ఆర్జీ బోగ్గాడు ఉన్నాడు కదా, ఆ బోగ్గా డైరెక్షన్లో మంచి బిగ్ గ్రేడ్ సినిమా తీయన్న ఒకటి. బిగ్ గ్రేడ్ సినిమాకి అయితే అసలు నీ యాక్టింగ్ స్కిల్ దానికి పర్ఫెక్ట్ యాప్ట్ అయిపోద్ది.
బాబాయిని చంపిన, చిన్నాన్నని చంపిన వాళ్ళని నేను పట్టుకోకుంటే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? I need to solve this.
అదండి ఇప్పుడు ఏమనుకుంటున్నారు మరి ప్రజలు? బాబాయిని 5 సంవత్సరాలు అయింది, పోనీ అవినాష్ రెడ్డి చంపలేదు అనుకుందాం ఎగ్జాంపుల్. మరి పలానా పొల్లయ్య చంపాడు, ఎల్లయ్య చంపాడు అని పట్టుకోవాలి కదా జగనన్న. ఎందుకు పట్టుకోలేదు? ఎందుకంటే చంపింది వాళ్ళే కాబట్టి, చంపిన వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి, పట్టుకోవాలంటే వాళ్ళని పట్టుకుని బొక్కలో తొయ్యాలి కాబట్టి, వాళ్ళతో పాటు మనం కూడా వెనకాల తగులుకుని వెళ్ళిపోతాం కాబట్టి ఆగింది. ఇక అంతకన్నా ఇంకేమన్నా ఉందండి?
This will be done. Whoever is the culprit will be found. I need to do this. Obviously, you would believe that. మోసం, వంచన అట్లా ఆలోచన రాదు మనకి. Things started rolling down. Suspicions were being raised about people close to you. August 8th, my father's birthday, the Chief Minister was supposed to come to inaugurate his statue as well as open the Kia factory.
ఇది అన్నిటికన్నా ఘోరం. ఇది జరిగిపోయింది. చంపింది ఎవరో జగన్ రెడ్డి గారికి తెలుసు, ఏ వెపంతో చంపారో, ఎక్కడ నరికారో, ఎక్కడ తీసుకెళ్ళారో అన్నీ అతనికి తెలుసు, డౌట్ లేదు అందులో. కానీ ఆయన బర్త్డే అంటే ఆయన జయంతి కార్యక్రమం, చనిపోయిన వాళ్ళకి బర్త్డే అంటే జయంతి అంటారు. ఆయన జయంతి కార్యక్రమానికి జగన్ రెడ్డి గారు వెళ్ళారట. జగన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించి దండేశారటండి. అబ్బా బా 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 బా, ఏదో సినిమా అండి అది, దూకుడు సినిమా. దూకుడు సినిమాలో ప్రకాష్ రాజు మహేష్ బాబు తండ్రి, ప్రకాష్ రాజుని గుద్దించేస్తారు కారుతో, చంపిన ఎవరో కోట శ్రీనివాసరావు గారు వాళ్ళని చంపించేసి దండేయడానికి మళ్ళీ వస్తారనుకుంటా, వాళ్ళే దండేస్తారనుకుంటా. సినిమాల్లో సీను అన్నీ ఇక్కడ డైరెక్ట్ చూపిస్తున్నాడు మాకు సినిమా. బాబా బాబాయిని అంత క్రూరంగా లేపేసి మళ్ళీ బాబాయ్ విగ్రహం పెట్టి దానికి దండేసి ఏమి యాక్టింగ్ చేశారన్నా మీరు. నిజంగా సొంత చెల్లి షాక్ అయిపోతుంది యాక్టింగ్ చూసి.
డైరెక్ట్గా ప్రెస్ ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మందికి, 7 కోట్ల మందికి, ఎంతో కొంతమందికి వాళ్ళందరికీ చెప్తుంది ఆవిడ అనుభవించిన ఆ కష్ట నష్టాలు. అదేం చిన్న విషయం కాదు. ఒకవేళ బాబాయ్కి మనకి మందరిదాకా ఉంది, ఒక అరకరం కలిపేసుకున్నాం అనుకో, ఓకే, చిన్న మ్యాటర్ అది. లేదు ఇంటి దగ్గర తక్కువ ఉంది, ఒక గజం మేళ కలిపేసుకున్నాడు, ఓకే. ప్రాణం నరికేసి చంపేయటం ఏంటండి? ఏ కారణం లేకుండా నరికి చంపేసి అది మళ్ళీ ఎదుటోడి మీదకి, ఎదుటి పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద తోసేశారండి. చంద్రబాబు నాయుడు గారు పాపం ఆ రోజు కూడా ఏం మాట్లాడలేదండి. ఆ రోజు కూడా డైరెక్ట్గా మాట్లాడేయటం, తిట్టేయటము, ఎరా బుద్ధి ఉందా లేదా, గడ్డి తింటున్నారా ఎదవల్లారా, మీరు మీరు చంపేసుకుని నా మీద ఎత్తున్నారట పోరంబోకి ఎదవల్లారా అని ఏం అనలేదండి. ఇప్పుడు rajesh mahasena తిడుతున్నాడు చూడండి, rajesh mahasena వివాదాస్పదుడు అంటారు నన్ను. నాకు ఇలాంటి అన్యాయాలు జరిగినప్పుడు డీసెంట్గా అలా జరిగింది, ఇలా జరిగింది, వారు చెప్పారు, ఇలా మాట్లాడటం నాకు రాదండి. నాకు అక్కడ అన్యాయం జరిగితే కోపం వచ్చేద్దండి మనసులో. కోపం వచ్చిందంటే మాటలు ఆటోమేటిక్గా పడిపోతాయండి. అవతలోడు ఎవడని కూడా చూడండి, ఈవిడేమో నా చుట్టం కాదండి, కానీ అక్కడ అన్యాయం, ఆవిడకి జరిగిన అన్యాయం కనిపిస్తుంది నాకు. అదే ప్లేస్లో ఒకవేళ నా చెల్లు నా అక్క ఉంటే ఎంత తల్లడిల్లిపోతారో అనే ఫీల్ వచ్చేస్తుంటుంది నా మనసుకి. వచ్చేస్తే నేను ఇలాగే బరస్ట్ అయిపోతుంటాను. ఇదే సునీతారెడ్డి గారు ఇంకొక మాట అడిగారు, అసలు నరికింది గొడ్డలతో నీకు ఎలా తెలుసురా అన్నయ్య అని అడుగుతున్నారు ఆవిడ. నేను చాలా ముందే, దాదాపు 2.5 సంవత్సరాల క్రితమే కనిపెట్టాను నేను అది. నేను చదువు తక్కువే ఉంటుంది, కొంత తెలివితేటలు లేనిలా కనపడతాను, కానీ ఆ మ్యాటర్ చూసిన తర్వాత మాత్రం కొంచెం నాలెడ్జ్, లాజిక్ అయితే ఉంటుందండి నాకు. ఇదేంటి ఈరోజు మర్డర్ జరిగింది, సాయంత్రం రోజు మనోడు గొడ్డలని చెప్పేస్తున్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడ నరికాడు, ముందు ఎక్కడ నరికాడు, తర్వాత ఎక్కడ నరికాడు, ఏది ముందు గాయం ఏది వెనకాల గాయం. అయ్యి బాబు, ఇది పెద్ద పెద్ద డాక్టర్లు అమెరికా నుంచి డాక్టర్లు వచ్చి రీసెర్చ్ చేసింది చెప్పలేరు. అది ఆ దిగింది ఆ గాయం చూసి పలానా ఐటెంతో నరికారు, ఎవ్వడు చెప్పలేడు మంచి అన్నవాడు. అయితే ఒకటి నరికినోడు చెప్తాడు, రెండు ఆ నరకబడ్డవాడు ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఆయన చెప్పగలడు, లేదా ప్రత్యక్ష సాక్షి చెప్పగలడు. ఈ మూడు కాకుండా ఇంకోటి చెప్పగలడు, ఎవడంటే ఆ హత్యను మొత్తం ఎవడన్నా వీడియో కాల్లో చూస్తుంటాడు చెప్పగలడు. మన వీడియో కాల్స్ బాగా అలవాటు. అది మ్యాటర్. ఆవిడ వెళ్ళి అడిగితే, అవును ఇంకో కేసు అవుద్ది 11 కేసు సిబిఐ, ఏమైంది? అవును అవినాష్ రెడ్డి బీజేపీలో చేరతాడు, ఏమైంది అంటే అప్పుడే ఆయనకి తెలుసు అవినాష్ రెడ్డి చంపాడని. అందుకే కదా సిబిఐకి ఇస్తే అవినాష్ రెడ్డి బీజేపీలో చేరతాడని ఎందుకన్నాడు? ఒకవేళ అవినాష్ రెడ్డి నిరపరాధి అని కానీ జగన్ భావించాడు అనుకోండి, సిబిఐకి ఇచ్చుకో, నీకు నచ్చినట్టు ఇచ్చుకో, ఆడు నిరపరాధి, ఆడు బయటకు వస్తాడు అనాలి. అలా అనకుండా బీజేపీలో చేరతాడు అన్నాడట. అంటే ఏంటి అర్థం? ఏ సాడే చంపించాడు, నువ్వు ఒకవేళ సిబిఐ పెట్టావు అనుకో, బీజేపీలోకి వెళ్ళి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు, ఇందులో ఏముంది గొప్ప? అవినాష్ రెడ్డి చంపాడు అని తెలిసి కూడా జగన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి ఈ కన్ను ఈ కన్ను అని కన్ను లాజిక్ చెప్పాడు. అన్ని అబద్ధాలు ఆడాడు అతను. ఒక జగన్మోహన్ రెడ్డి అని ఒక ముఖ్యమంత్రి, అన్ని మోసాలు, హత్యలు, అక్రమ సంపాదన, జనాలను మోసం చేయటం, రాష్ట్రాన్ని నాశనం చేయటం, అప్పులు పాలు చేయటం, రాష్ట్రాన్ని మొత్తం దోచుకోవటం, ఇన్ని అవలక్షణాలు ఉన్నాయి ఒక్క జగన్లో.
అవన్నీ వదిలేసి నోటుతో ఏదో మాట అన్నాడని నాలాంటి ఉన్నావు, చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేస్తే ఆయన్ను, పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్ గురించో, అదేరా ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ ఈ రాష్ట్రానికి. సరే కొంచెం తెలివిగా ఉందాం. ఎవడో ఎలాంటోడు వచ్చి మనల్ని మోసం చేసేసి తప్పుడు మాటలు చెప్పేసి అబద్ధాలు చెప్పేస్తే ఇంకా నమ్మేసి మోసపోయే బతుకులుగా ఉండొద్దు. కాస్త కాస్త షార్ప్గా, కాస్త హుషారుగా ఉందామండి. సొంత చెల్లి చెప్తుంది, ఏవాడేం తెలుగుదేశం నాయకురాలు కాదు, జనసేన నాయకురాలు కాదు, జగన్కి ఏం వ్యతిరేక కాదు, శత్రువు కాదు, సొంత చెల్లి. ఆయన్ని నమ్మి మొన్నటిదాకా ఆయనతో తిరిగిన వ్యక్తి. అయినా మన కళ్ళకు కనపడదు. మనకు ఆ 30 రూపాయలు ముష్టి చాలనుకునే ముష్టిళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో. పాపం బిచ్చగాళ్ళని మనం ఏమనకూడదు, వాళ్ళ పరిస్థితి మనం తెలుసుకోవాలి. ఆ 30 రూపాయలతో బతికే ఆ బిచ్చగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కావాలి. అయితే కానివ్వండి, ఎందుకంటే ఇన్ని నేరాలు ఘోరాలు చేసినా 30 రూపాయల కోసం ఆశిస్తా ఆశించవచ్చు గవర్నమెంట్ నుంచి. ఎందుకంటే గవర్నమెంట్ అంటే మనకి తండ్రి లాంటిది కాబట్టి ఇస్తానంటే మంచిదే. ఎప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి విద్య, వైద్యం, ఉపాధి అన్నీ సెట్ చేసి పిల్లలకి మంచి కంపెనీలు తీసుకొచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కేటాయించి ఇంకా డబ్బులు మిగిలితే కదా ఆదాయం అది వస్తుంది కదా, చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు అలాగా, అది తీసుకోండి. అంతేగాని రాష్ట్రం మొత్తం అమ్మేసినా పర్లేదు, రోడ్లు లేకపోయినా పర్లేదు, రాష్ట్రం మొత్తం దోచేసుకున్నా పర్లేదు, మాకు అందులో నువ్వు దుబ్బెత్తున్నావు కదా దాంట్లో మాకు 30 రూపాయలు నేను నీతో పాటు ఉంటాను అంటున్నారు కొంతమంది. అది తప్పండి. నేను రాష్ట్రం కోసం మాట్లాడుతున్నానండి. రాష్ట్రం బాగుపడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇదైతే మొత్తం అంతా బాగుపడతామండి. అన్ని కులాలు అన్ని మతాలు బాగుపడతాయి. అది అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నానండి.